Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
నువ్వు పొరపాట్లు చేసినప్పుడు అవి నీ విజయానికి మార్గదర్శకం తప్పకుండా అవుతాయి తల్లి. విఫలమైన ప్రయత్నాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టకు. ఎదురులేని స్థితికి చేరాలంటే కష్టపడి పనిచేయటం చాలా అవసరం. నువ్వు ఉన్న చోటే మార్పు తప్పకుండా వస్తుంది. దైవం యొక్క లీలలను అర్థం చేసుకోవటం చాలా కష్టం. పట్టుదల, దీక్ష ఉంటే ఎవరు ఏదైనా సాధించవచ్చు తల్లి. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను విను. చాలా కాలం క్రిందట ఒక గురువు ఆశ్రమంలో విద్యను అభ్యసించడానికి ఒక విద్యార్థి వచ్చాడు. ఆశ్రమంలో విద్యార్థులందరూ కూడా తమ గురువు చెప్పిన విషయాలను ఆకలింపు చేసుకోవటంలో చురుగ్గా ఉండేవారు. కానీ ఈ కొత్తగా వచ్చిన విద్యార్థి మాత్రం వాళ్లను అనుసరించలేకపోతున్నాడు. వాళ్లతో సమానంగా రాణించలేక పోతున్నాడు. గురువుగారు ఇదంతా గమనిస్తూ ఉన్నారు. ఒకరోజు ఆయన ఆ శిష్యుణ్ణి పిలిచి హస్త సాముద్రికాన్ని పరిశీలించదలిచి చెయ్యి చాపమన్నాడు. కొద్దిసేపు పరిశీలించిన మీదట శిష్యునితో, శిష్య, నీ జాతకరీత్యా నీకు విద్యాయోగం లేదు. అంతా వెతికినా నీ అరచేతిలో విద్యకు సంబంధించిన దాఖలాలు కనిపించటం లేదు కదా అన్నాడు. అప్పటికే నిస్పృహలో ఉన్న ఆ శిష్యుడు ఇంకా కృంగిపోయాడు. నాయనా, నీవిక మీ ఇంటికి వెళ్ళి నీకు తగిన వృత్తిని అవలంబించటం ఉత్తమం అన్నాడు గురువు. బరువెక్కిన హృదయంతో ఇంటి బాట పడ్డాడు ఆ శిష్యుడు. దారిలో మదినిండా ఆలోచనలే. కలత చెందిన మనసులో ముల్లుకులా బాధించే ఆలోచనలు తప్ప ఏముంటాయి? ఒక ప్రక్క తల్లిదండ్రులు ఏమంటారోననే బాధ, మరోపక్క స్నేహితులు గేలి చేస్తారనే శంక, ఇరుగు పొరుగు వారు తన్ని తక్కువగా చూస్తారేమోనని సందేహం. ఇలా పరిపరి విధాల ఆలోచిస్తూ ముందుకు సాగిపోతున్నాడు. కొద్ది దూరం వెళ్ళాక దాహంగా అనిపించింది. చుట్టూ చూశాడు. ఒక గ్రామం సమీపంలో చేదబావి కనిపించింది. గ్రామస్తులు అందులో నుంచి ఒక రాతి గిలక సాయంతో నీటిని తోడుకుంటున్నారు. ఆ బావిలోని నీటితో దాహం తీర్చుకుని పక్కనే ఉన్న చెట్టు నీడన సేద తీర్చుకుందామని కూర్చున్నాడు. బావి వైపే చూస్తున్నాడు. తాడుతో ఒరిపిడి చెందటం వలన రాతి గిలక అరిగిపోయి ఉంది. శిష్యుడి మదిలో ఒక ఆలోచన మెదిలింది. చేదగా చేదగా బలహీనమైన తాడు వల్ల ఒక రాయే అరిగిపోయింది. అలాంటిది సాధనతో నేను విద్యని అర్జించలేనా? నా విద్య పూర్తి చేసుకోకుండా ఇంటికి తిరిగి వెళ్ళను అని దృఢ నిశ్చయంతో ఆశ్రమానికి తిరుగుముఖం పట్టాడు. తిరిగి వచ్చిన శిష్యుని చూసి గురువుగారు, ఆశ్చర్యపోయారు. గురువుగారికి మళ్ళీ తన అరచెయ్యి చూపించి, గురువుగారు, మీరన్న విద్యారేఖ ఇక్కడ ఎక్కడ ఉంటుంది, నాకు చూపించండి అన్నాడు. తన వేలితో గుర్తులు చూపించాడు. ఇప్పుడే బయటకు వస్తానంటూ బయటకు వెళ్ళాడు ఆ శిష్యుడు. దగ్గరలో ఉన్న ఒక పదునైన రాయిని తీసుకుని గురువు గుర్తును చూపించిన చోట గీతలాగా కోసుకున్నాడు. తిరిగి గురువు దగ్గరికి వచ్చాడు. గురువుగారు, నాకు కూడా విద్యారేఖ ఉంది. నేను ఇంటికి వెళ్ళదలుచుకోలేదు. దయచేసి మిగతా వాళ్లతో పాటు నాకు కూడా విద్యను బోధించండి అని ప్రాధేయపడ్డాడు. గురువుగారికి నోట మాట రాలేదు. శిష్యుడికి విద్య పట్ల గల ఆసక్తి చూసి ఆయన హృదయం ద్రవించిపోయింది. అతని పట్టుదలకు ముగ్ధుడైపోయాడు. అతనికి కూడా విద్య నేర్పడం ప్రారంభించాడు. అనంతి కాలంలోనే ఆ విద్యార్థి మిగతా వారందరినీ మించిపోయాడు. పెద్దయ్యాక ప్రపంచంలో అత్యంత ప్రాచీనమైన భాషగా భావిస్తున్న సంస్కృతానికి వ్యాకరణం రచించాడు. చరిత్రలో కూడా మిగిలిపోయాడు. ఆయన పేరు పాణిని. విన్నారు కదమ్మా, పట్టుదల దీక్షతో ఏదైనా సాధించవచ్చు. సాధించలేనిది ఈ ప్రపంచంలో ఏదీ లేదు తల్లి. అందుకే పట్టుదల కృషితో నీ యొక్క కర్తవ్యాన్ని, నీకు కావాల్సింది నీవు సాధించుకో.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.